Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్ మరి పరుగులు తీస్తున్నటువంటి మరి కిలారి జాతి పశుపోషకులైనటువంటి సులవాయి వన్నూరప్ప గారి కిలారి కోడెలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి సనాఫ్ మరి అర్ధగిరి సురేష్ అన్నగారు. ఈ ఎద్దుల గురించి కూడా మన అందరికీ తెలిసిన విషయమే. మరి వీరి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా హలహర్వి మండలం అర్ధగిరి గ్రామం చెందినటువంటి మరి కిలారి జాతి పశుపోషకులు రైతు సురేష్ అన్నగారి కిలారి కోడలు ఫ్రెండ్స్. మరి ఇవి మరి రీసెంట్గా మరి తన తెల్ల ఎద్దుకు జరిగిన సంఘటన కూడా మీకు తెలిసిన విషయమే. అలానే మరి ప్రస్తుతం తన దగ్గర ఉన్న ఎద్దుకు మరి సమ ఉజ్జిగా ఎడం పక్క ఉన్నదాన్ని మరి రీసెంట్గా 1,30,000, 1,30,000కు గాను మరి కొనుగోలు చేయడం అయితే జరిగింది. మరి ఉన్నదానికి ఎద్దుకు జతగా తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ రెండు కూడా మరి ఏ దానికి ఒకటి పోటా పోటీకి అయితే మరి ఎడ్ల బండిని అయితే ఎగిరేస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో అయితే మరి మన ఛానల్ తరపున షో పర్పస్ కోసం అయితే అన్న మన ఛానల్ పంపడం అయితే జరిగింది. మీకు కూడా అనిపిస్తుంది కదా మరి ఒకవైపు మరి రూపంలో పాలెగాడు పోలిన పాలెగాడు వలె ఉంది అని. మరి అలానే మరి ఈ రెండు ఎద్దులు కలిసి కూడా ఫ్రెండ్స్ మరి మన అర్ధగిరి సురేష్ అన్న గారికి భవిష్యత్తులో మరి రైతు సంబరాల సేద్యపు పనుల్లో కానీ అలానే మరి గిరక బండ్ల పోటీల్లో కానీ మరెంతో పేరు ప్రఖ్యాత కీర్తి ప్రతిష్టలను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.